ఆటో క్యాబ్ డ్రైవర్లకు 15,000 ఆర్థిక సాయం ఇచ్చే పథకాన్ని సీఎం చంద్రబాబు ఇవాళ లాంఛనంగా ప్రారంభించనున్నారు. విజయవాడ సింగ్ నగర్లోని మాకినేని బసవపున్నయ్య స్టేడియంలో ఈ పథకాన్ని సీఎం ప్రారంభిస్తారు. ఈ మేరకు పథకం ప్రతిపాదనను రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. గత నెలలో ఈ పథకానికి శ్రీకారం చుట్టగా 17 నుంచి 19వ తేదీ వరకు అర్హుల నుంచి దరఖాస్తులను స్వీకరించింది. గ్రామ వార్డు సచివాలయాలకు వచ్చిన దరఖాస్తులను ఆయా కార్యాలయాల సిబ్బంది విచారణ చేసి అర్హుల జాబితాలను మంజూరు కోసం పంపగా వాటికి గ్రీన్ సిగ్నల్ లభించింది. దీంతో ఇవాళ లబ్ధిదారుల ఖాతాలో 15,000 జమ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు.